మేము రౌడీజం చేసినా ఇంకోటి చేసినా మా పెద్దాయన ఒకటే, మా కార్యకర్త కోసం నేను ఏదైనా చేస్తా, ఏదైనా నిలబెడతా. నీవు నీ కార్యకర్త కోసం నువ్వు చేసుకోలేకపోతే, నువ్వు చేసుకోలేకపోతే అవిశ్వాస తీర్మానం పెట్టు, నేను చేసి చూపిస్తా నీకు ఎలా చేయాలి, నీ కార్యకర్తను కూడా నువ్వేమో ఎలా చేయాలి అని చేసి చూపిస్తానే మాట అది.
మీ మద్దతు మాకు అక్కర్లేదు అంటున్నాడు కదా ఎమ్మెల్యే.
అంటే మద్దతు అక్కర్లేనప్పుడు ఇవన్నీ మాట్లాడకూడదు కదా. నువ్వు రౌడీజం చేసినావా, ఇంకోటి చేసినావా, ఇంకోటి చేసినావా, ఆ మాటకు ఈ మాట చెప్పాల్సింది వచ్చింది. బాబు షూరిటీ మోసం గ్యారంటీలో ఆ రోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో మా పెద్దాయన శ్రీ శెట్టిపల్లి రఘురామరెడ్డి గారుని కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. దానికి సమాధానంగా మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు ఎన్నికలు జరపడు, జరిపితే ఒకవేళ మా పార్టీ జెండా ఎగిరేస్తామనే పదము తప్ప వేరే మాటలు కానీ ఎక్కడ ఏం మాట్లాడలేదు. దానికి ఆయన గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పకుండా దానికి గతంలో మీ కార్యకర్తలకు అది చేసినారు, ఇది చేసినారు అని చెప్పేసి అని వ్యక్తిగతంగా మీరు అవినీతిపరుడు ఇవన్నీ చెప్పడం జరిగింది. దానికి మా పెద్దన్న శ్రీ శెట్టిపల్లి రఘురామరెడ్డి గారు ఒక 2 రోజులు కిందట విలేకరుల సమావేశం పెట్టి, ఇదో నేను అవినీతి పరుడు అయితే మీరు ఏదైనా సరే మీ ప్రభుత్వం ఉంది, మీరు ఏదైనా తీసుకోండి, చర్య తీసుకోండి, చేయండి అన్నాడు. ఇదో నీ అవినీతి ఎలా ఉందో ఏమి దీనికి సమాధానం చెప్పు అని చెప్పి చెప్పడం జరిగింది మా మాజీ ఎమ్మెల్యే గారు. దానికి సమాధానం చెప్పకపోగా ఆయన హైదరాబాద్ నుంచి దాన్ని దాటవేస్తూ ఏమి డైవర్ట్ పాలిటిక్స్ అందరితో మాట్లాడడము, కార్యకర్తలతో అందరితో మాట్లాడడము, డైవర్ట్ చేస్తున్నాడు పాలిటిక్స్ మొత్తము. ఆయన సూటిగా ఆయన దగ్గర సమాధానం ఉంటే ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పమనండి, లేదా నిజం ఒప్పుకొని సమాధానం చెప్పకుండా దాటేయమనండి. ఇవన్నీ చేసుకుంటూ మా పెద్దాయన ఛాలెంజ్ చేసినాడు, నేను అవినీతిపరుడు అయితే మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే మీరు చేయండి, ఏదైనా చేయండి నన్ను అని చెప్పేసి అని. మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మాకు మాట్లాడే హక్కు ఉంటుంది, మేము మాట్లాడుతున్నాం. మీరు పక్షంలో ఉన్నారు, దాన్ని మీరు నెరవేర్చడమా లేదా దాని సమాధానం చెప్పడం అనేది మీది బాధ్యత. దీన్ని పర్సనల్గా తీసుకెళ్తూ, వ్యక్తిగతంగా తీసుకెళ్తూ, వ్యక్తిగతంగా విమర్శిస్తూ ఏమి ఇది అనేది రాజకీయం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. కాబట్టి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మా మాజీ ఎమ్మెల్యే గారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి, లేదంటే ఒప్పుకోండి.
మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు ఇచ్చిన ప్రెస్ మీట్కి దీటుగానే అదే రోజు రాత్రి పుట్టా సుధాకర్ యాదవ్ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. మీరు చూసారో లేదో, చెప్పలేదని మీరు అంటున్నారు, ఆయన చెప్పాడు.
దాంట్లో చెప్పింది ఒకటే సమాధానం చెప్పాడు.
ఏం చెప్పారు?
దాంట్లో టిప్పర్లు నా సబ్ కాంట్రాక్టర్ చేసుకుంటారు, వాళ్ళు పెట్టుకుంటారు నా పేరు, పోలీసులు పట్టుకుంటారని చెప్పారు. అంటే పోలీసులు పట్టుకుంటారంటే ఏమని అర్థము?
నీ పేరు వేసుకున్నారు నా సబ్ కాంట్రాక్టర్లు పోలీసులు పట్టుకుంటానంటే ఏమర్థం? అది మీరే చెప్పాలి. అది ఒక్కదానికి తప్ప ఏమి మేము అడిగిన ప్రశ్నలు అవినీతి గురించి మేము అడిగినారు, నువ్వు చెప్పింది అవినీతి, ఆ అవినీతి గురించి నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు చర్యలు తీసుకో. మీరు పుట్టా ప్రభాకర్ అవినీతి అని చెప్పేది ఒక మాట చెప్పిండు, అదొకటి చెప్పిండు. నిరంజన్ రెడ్డి తీర్మానం చేసిన తర్వాత ఒక తీర్మానానికి విలువ లేదా, మళ్ళీ తెచ్చుకున్నారనే మాట చెప్పిండు. ప్లస్ ఒక డిపార్ట్మెంట్ గురించి ఆఫీసర్స్ ఈ విధంగా జరుగుతుంది సంవత్సరంలో, మేము ఎప్పుడూ చేయలేదు అని చెప్పిండు.
అవిశ్వాస తీర్మానం
ప్లస్ ఇంకోటి కులాల మధ్యన చిచ్చు పెడుతున్నామని చెప్పాడు. మన దగ్గర ఎన్ని వీడియోలు ఉన్నాయి, గతంలో నాయకులు ఎవరెవరు మాట్లాడింది కూడా వీడియోలు ఉన్నాయి, మా దగ్గర క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఎందుకంటే శాశ్వతంగా ఎవరు అటు ఇటు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఒకటి రాజకీయ పరిజ్ఞానం అనేది దీనికి చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు అవిశ్వాసం మీద మీరు మద్దతు ఇస్తానంటే మాకు మీ మద్దతు అవసరం లేదు, మీరు వైసీపీ అని దానికి చెప్పారు కదా, మీ వైసీపీ కౌన్సిల్
అంటే ఆ ప్రశ్న దానికి సూటిగా నేను ఒకటే మాట, ఆయన మీరు రౌడీజం చేశారు, మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని ఎక్కారు, ఏమి మీ కార్యకర్తను మీరు తెచ్చుకున్నారు, అటువంటి కార్యకర్త మా దగ్గరకు వచ్చాడు, ఏమి ఇదే నేను చెప్పేది. ఇప్పుడు ఇవన్నీ మేము ఫస్ట్ ప్రశ్న మేము చెప్పింది ఏంది, మాకు ప్రతిపక్షంలో ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము అడిగారు ఏమని, మీరు ప్రభుత్వము ఇప్పుడు ఎన్నికలు జరుపుతా అంటే ఎన్నికలు జరపరు, జరిపితే మా వెన్న ఏరేస్తా ఉన్నాం, అంతేగాని దానికి నువ్వు సమాధానం ఫస్టే చెప్పలే. ఇవన్నీ ఎత్తినావు, డైవర్ట్ చేసినావు. ఏది మీరు ఆ రౌడీజం చేస్తారు ఇంకోటి, మేము రౌడీజం చేసినా ఇంకోటి చేసినా మా పెద్దాన ఒకటే, మా కార్యకర్త కోసం నేను ఏదైనా చేస్తా, ఏదైనా నిలబెడతా. నీవు నీ కార్యకర్త కోసం నువ్వు చేసుకోలేకపోతే, నువ్వు చేసుకోలేకపోతే అవిశ్వాస తీర్మానం పెట్టు, నేను చేసి చూపిస్తా నీకు ఎలా చేయాలి, నీ కార్యకర్తను కూడా నువ్వేమో ఎలా చేయాలి అని చేసి చూపిస్తాను మాట. అది మీకు వాళ్ళకి అర్థం కాకపోవచ్చేమో, మా పెద్దాన్ని మేము చేసి చూపిస్తా చైర్మన్ ఎలా చేయాలి అనేది అనే మాట చెప్పిండు. అది
మీ మద్దతు మాకు అక్కర్లేదు అంటున్నాడు కదా ఎమ్మెల్యే.
అంటే మద్దతు అక్కర్లేనప్పుడు ఇవన్నీ మాట్లాడకూడదు కదా. నువ్వు రౌడీజం చేసినావా, ఇంకోటి చేసినావా, ఇంకోటి చేసినావా, ఆ మాటకు ఈ మాట చెప్పాల్సింది వచ్చింది.